భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలం సిపిఎం పార్టీ మండల కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు బూర్గంపాడు మండలంలోని లోతట్టు ప్రాంతం ముంపు గ్రామాలన్నీ కూడా సందర్శించి ఆ సందర్భంగా ఇవాళ బూర్గంపాడు తహసీల్దార్ గారికి వచ్చిన సమస్యలన్నింటినీ కూడా ఒక వినతి పత్రం రాసి వారికి ఇవ్వడం జరిగింది. అదే రకంగా ఈ గోదావరి ముంపు అనేది ఈ రోజుది కాదు, ఇది కనీసానికి ప్రతి సంవత్సరం కూడా ఇక్కడున్న ప్రజల్ని ఇబ్బంది పెట్టే పరిస్థితి ఉంది. ఆ రైతులు పశువులు పోతున్నాయి, గోదావరిలో పాడి గేదెలు కూడా పోతున్నాయి, ఈ పంట పొలాలు కూడా నష్టపోతున్నాయి. ఇప్పటికే వరి కానీ వరి నాట్లు జరుగుతున్నాయి. అట్లనే పత్తి కూడా సుమారుగా మోకాటెత్తు పత్తి కూడా ఎదిగింది. ఇవాళ ఈ గోదావరి వరదలకి రైతులు మొత్తం కూడా సర్వనాశనం అయ్యే పరిస్థితి ఉంది. ప్రతి సంవత్సరం రైతులు దివాలా తీస్తున్నారు కాబట్టి ఈ రైతు మాఫీలు చేయటం, రైతుకి రుణమాఫీ చేయటం ఇవన్నీ కూడా తాత్కాలికమైన జీవితం తప్ప ఆ రైతుకి శాశ్వత పరిష్కారం చూసేదాంట్లో ప్రభుత్వాలు చూడలేదు. కాబట్టి ఇప్పుడు పార్లమెంటు కానీ, ఇప్పుడు తెలంగాణ అసెంబ్లీ కానీ, ఆంధ్ర అసెంబ్లీ కానీ ఇవన్నీ కూడా ఇప్పుడు జరుగుతున్నాయి. ఈ జరుగుతున్న సందర్భంగానే బూర్గంపాడు మండలంలో ముంపు గ్రామాలకు కూడా మెరుగైన ప్యాకేజీ ఇవ్వాలి. అదే రకంగా ఈ లోతట్టు ప్రాంతంలో ఉన్న గ్రామాలు మొత్తం కూడా మెరక ప్రాంతానికి తరలించి వాళ్ళకి డబుల్ బెడ్రూమ్లు కట్టించాల్సిన అవసరం ఉంది. ఆర్ఆర్ ప్యాకేజీ కూడా ఇక్కడ ఉన్న ప్రాంతానికి కూడా వర్తింపు చేసేటట్టుగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకోవాలి. ప్రభుత్వాలు నిర్లక్ష్యం వల్లనే ఇవాళ ప్రభుత్వాలు నిర్లక్ష్యం వల్లనే బూర్గంపాడు మండలంలో ముంపు గ్రామాలు మొత్తం కూడా సర్వనాశనం అవుతున్నాయి. ఇవాళ కూలి చేసుకున్నారు, కూలీలు కూలి దొరకట్లేదు. అట్లా రైతు శాలలో పోవటానికి గోదావరి చుట్టూ వాగులు వరులు పొంగి రైతు శాలలో పోలేని పరిస్థితి. అందుకోసం అనేకమైన ఇబ్బందులకి ఇవాళ ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. ఇవాళ ఐటీసీ పీపుల్లో పనిచేస్తున్న క్యాజువల్ కార్మికులు కూడా పోవాలంటే ఇటు బూర్గంపాడు నుంచి సార్పల్లి పోవాలంటే రెడ్డిపాలెం దగ్గర వాగు పోటింగు, అట్లనే ఇక్కడ పులితివేరు వాగు ఏడా పోటింగు, ఇవన్నీ కూడా సమస్యలతోటి ప్రజలు అల్లాడుతున్నారు. కాబట్టి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇప్పటికైనా కళ్ళు తెరిచి బూర్గంపాడు మండలానికి కరకట్ట కట్టాల్సిన అవసరం ఉందా, లేక ఈ ప్రాంతంలో మునుగుతున్న గ్రామాలను తరలించేసి ఇతర ప్రాంతాలలో మెరుగైన ప్రాంతంలో డబుల్ బెడ్రూమ్లు కట్టించి ఇవ్వాల్సిన అవసరం ఉందనే దాని మీద అసెంబ్లీలో పార్లమెంట్లో చర్చ పెట్టాల్సిన అవసరం ఉంది. మరి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు పోయిన సంవత్సరం 2023లో ఇక్కడ నిరాహార దీక్షలు చేస్తున్నాం. ఈ దీక్షలు చేస్తున్న దగ్గరకు వచ్చి ఆంధ్ర రాష్ట్ర తెలంగాణ ముఖ్యమంత్రిని, ఆంధ్ర ముఖ్యమంత్రిని ఇద్దరిని కలిపి మాట్లాడి ఈ యొక్క బూర్గంపాడు మండలాన్ని పరిష్కారం చేస్తాము, వాళ్ళ సమస్యల్ని పరిష్కారం అయ్యే విధంగా మాట్లాడతామని చెప్పిన శ్రీనివాసరెడ్డి గారు ఈరోజు అదే ప్రభుత్వంలో ఉన్నారు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇప్పుడు అసెంబ్లీలో కానీ పార్లమెంట్లో కానీ వారు ఇచ్చిన హామీలు ఏవైతే ఉన్నాయో ఆ హామీలు నిలబెట్టుకునేటట్టుగా ఇవాళ చేయాల్సిన అవసరం ఉంది. ఇవాళ ఖమ్మం జిల్లా ఉమ్మడి జిల్లాలో ముగ్గురు మంత్రులు ఉన్నారు.
ఆ ముగ్గురు మంత్రులు ఉన్న ఆధారంలోనన్నా ఈ యొక్క బూర్గంపాడు మండలానికి శాశ్వత పరిష్కారం చేయలేని పరిస్థితిలో ఉంటే ఆ ముగ్గురు మంత్రులు ఉమ్మడి రాష్ట్రంలో ముగ్గురు మంత్రులు ఉండా ఒకటే, లేకపోయినా ఒకటైనా కూడా ఈ సందర్భంగా సిపిఎం పార్టీకి మేము డిమాండ్ చేస్తాం.
86లో, 90లో, 2022లో కూడా పూర్తిగా బూర్గంపాడు అనేది పూర్తిగా మునిగిపోయింది. ఈ పోలవరం కట్టిన తర్వాత ఏమవుతుందంటే ఇంత ముందుగా ఫ్రీగా పోయే వాటర్ ఇప్పుడు దానికి ఏదైనా అబ్స్ట్రక్షన్ ఉండటం వల్ల బూర్గంపాడు మీదకి అవతల పక్క భద్రాచలం కరకట్ట ఉంది, బూర్గంపాడు కరకట్ట, దానివల్ల పూర్తిగా వరదంతా బూర్గంపాడు మీదే ఉంటుంది. కాబట్టి రైతులు పంటలు వేసుకోలేకపోతున్నారు. ప్లస్ ఇళ్లలో ఉన్న వాళ్ళు కూడా ప్రతి సంవత్సరం గోదావరి వరద వచ్చిందంటే పిల్లా జల్లా అంతా సామాన్ చదువుకొని బయటకు వెళ్ళిపోవడం చాలా నష్టం జరుగుతుంది. కాబట్టి దీనికి ఒక శాశ్వత పరిష్కారం 2013 భూసేకరణ చట్టం ప్రకారం పోలవరం R&R package ఇస్తారా, లేకుంటే ఒక కరకట్ట కట్టి ఇస్తారా అనేది గత ప్రభుత్వాన్ని కోరాము. గతంలో 53 రోజులు రిలే నిరాహార దీక్షలు చేశాం. అప్పుడు ఏమన్నారు, పూర్తి కరకట్ట కట్టిస్తామని చెప్పేసి వాగ్దానం చేశారు. అప్పుడు ఇప్పుడున్న ప్రభుత్వం ఏం చేసింది, మీకు R&R package కూడా ఇప్పిస్తాం, రెండు ముఖ్యమంత్రులు, అటు ముఖ్యమంత్రులు ఇటు ముఖ్యమంత్రులు, దాన్ని పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, ఇప్పుడు ఎమ్మెల్యేగా ఉన్న పాయం గారు కూడా గతంలో చెప్పున్నారు. మరి ఇప్పుడు ఏం చేస్తారో చూడాలి. మా సమస్య ఇది బాబు, ప్రతి సంవత్సరం మా మీదకి వరద వస్తుంది, మమ్మల్ని రక్షించాలి అని చెప్పేసి బూర్గంపాడు గ్రామ ప్రజలు తరఫున కోరుకుంటున్నారు.
ఇలాంటి మరిన్ని తాజా వార్తల కోసం ARG news టీవీని సబ్స్క్రైబ్ చేయండి.